దేవునికి స్తోత్రం. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, అలాగే సేవకులకి, విశ్వాసులకి, మీ అందరికీ నా వందనాలండి. మరి సహోదరి బీలారాణి గారు చెప్పిన సాక్ష్యం వాస్తవమే. మరి వారికి గృహం లేదండి, చాలా ఇబ్బందులు పడ్డారు. వివాహమైన తర్వాత చాలా శ్రమలు అనుభవించింది ఆ సహోదరి. అయినాను మరి ప్రభువుని విడిచిపెట్టకుండా మరి క్రీస్తు సైన్య సహవాసంలో, అలాగే SHALEMU RAJU prayer హాల్లో, పరలోకపు గవర్నర్ ప్రార్థనా మందిరంలో మరి ఆ బిడ్డ ఆత్మీయ తండ్రి గారి మాట, మరి దైవజనుల మాట వినటం ద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అటువంటి స్థితిలోంచి దేవుడు ఆ బిడ్డకి ఎంతగానో తోడుగా ఉండి మరి చక్కని ఆరోగ్యం మొదటగా ఇచ్చారండి వారికి దేవుడు. దేవుని స్తోత్రం. ఆ తర్వాత మరి వాళ్ళ అత్తగారికి ఆస్తి ఉంది కానీ పాపం అది చాలా మరి అవసరాల నిమిత్తమై అమ్మేయటం చాలా నష్టపోయారు వాళ్ళు కూడా. అటువంటి సమయంలో బాధపడింది సహోదరి. నేను అన్నానమ్మా, దేవుడు ఇస్తాడులమ్మా, వాళ్ళు సంతోషంగా ఇస్తే పర్లా, లేకపోతే ఎవరెప్పుడు వదిలేసామ్మా, దేవుడు ఇస్తారు, ప్రార్థన చేద్దామన్నాను. నేనైతే మరి ఆమెకైతే నేనేమి సాయం చేయలేదు, కానీ మరి దేవుని దగ్గరే ప్రార్థన చేశాను, ప్రభువా వారిని దీవించి ప్రభువా, వారికి మంచి గృహం ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేసాం. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి కూడా చెప్పాం. వారి ప్రార్థన దయ వల్ల మరి దేవుడు అనుకోకుండా ఈ చక్కని గృహాన్ని వారికి దేవుడు ఇచ్చారు. హల్లెలూయా, thank you DJ. మరి ఈ గృహం ఇచ్చాక ఈ గృహ ప్రవేశం చేసిన రోజు అండి ఈరోజు. మరి ప్రతి సంవత్సరం కూడా ఆత్మీయ తండ్రి గారి ద్వారా మరి కూటం పెట్టుకుంటుంది. తర్వాత ఇక చాలా కూటాలు ఇక పెట్టుకోవట్లేదు. అటువంటి సమయంలో చాలా భయంకరమైన మరి పరిస్థితి ఇందా చెప్పింది కదా, ఎలర్జీ వచ్చేసి మరి ఆమె ఆల్రెడీగా ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఉద్యోగం చేస్తుంది. కానీ డాక్టర్ల వల్ల కూడా కాలేదండి. ముఖం మనిషి ఉబ్బిపోయి ఎలర్జీ ఎక్కువైపోయి బయటికి రాలేని స్థితి అయిపోయింది. అటువంటి సమయంలో చెప్పమ్మ కూటాలు పెట్టుకోమన్నప్పుడు అలాగనే అనుకుందండి. మరి అలాగే ఆ బిడ్డ చెప్పిన కాడి నుంచి వింటుంది. వినటం బట్టి దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచారు. Thank you GJ. అలాగే ఇంటి మీద అప్పు ఉందండి, అప్పును తీరిపోవాలని, అలాగే వారికి దేవుడు సమృద్ధి అయిన దీవెనలు ఇంకొన్ని ఆశీర్వాదాలు కలగజేయాలని, వారి కుమారుడు విజయ్ కూడా చక్కని వివాహం మరి దేవుడు మరలా కూటానికల్లా మరి ఆయన భార్య కూడా మరి సాక్ష్యం చెప్పేట్టుగా మరి ఆత్మీయ తల్లిదండ్రులు మీరు అందరూ ప్రార్థన చేయాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి వారి కుమార్తెకి మరి అల్లు గారు కూడా వారి బిడ్డలకు కూడా దేవుడు తోడుకున్నారండి. ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చారు వారి కుమార్తె గారి కుటుంబానికి. అయితే ఈసారి మగ పిల్లడు కావాలని ఆశపడుతున్నారండి. మరి వచ్చిన మరి ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు, సంఘ బిడ్డలందరూ కూడా వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఈ గృహాన్ని దేవుడు దీవించాలని, బిఎల్ఆర్ఎన్ గారి ఉద్యోగంలో, వారి కుమారుడు ఉద్యోగంలో దేవుడు తోడుగుండాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని, మరి అలాగే ఈ కూటాన్ని ఈ రీతిగా ప్రభువారు జరిగిస్తున్నారని, ఇదంతా కూడా కేవలము పరలోకముందున్న యేసు ప్రభువారి దయ వల్ల, ఈ భూమి మీద ఉన్న మన ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన దయ వల్లే మరి ఇక్కడ వారి కుటుంబం కానీ మేము కానీ అందరం కూడా క్షేమంగా ఉన్నామండి. దేవుని స్తోత్రములు. ఇంకా ఈ కూటమి రాబోయే రోజుల్లో ఇంకా ప్రభువారు ఘనంగా జరిగించాలని, మరి వారికి దేవుడు సమృద్ధి, ఆశీర్వాదాలు, దీర్ఘాయుష్ కలగజేయాలని ఈ చిన్న సాక్ష్యం చెప్పి ముగించుకున్నాం. మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి వందనాలు.